Hi friends, welcome to Aravind Cars and Bikes Gudivada. ఈ రోజు మీ ముందుకి పల్సర్ సెగ్మెంట్ లో త్రీ వెహికల్స్ తీసుకొచ్చానండి. Two twenty F, two twenty F lovers అయితే చాలా మంది పల్సర్ టూ ట్వంటీ ఎఫ్ కావాలని చాలా మంది అడిగారు. మీ ముందుకైతే ఒకటే కాదు, మొత్తం త్రీ వెహికల్స్ తీసుకొచ్చాను. Three vehicles new segment vehicles అండి. రెండు వేల ఇరవై నాలుగు మోడల్స్ అండి త్రీ వెహికల్స్. రెండు వెహికల్స్ అయితే బ్లూ కలర్ తీసుకొచ్చాను, ఒక వెహికల్స్ అయితే బ్లాక్ కలర్ అండి, రెడ్ కలర్ తీసుకొచ్చాను, బ్లాక్ అండ్ కాంబినేషన్ రెడ్ లో. ఈ వెహికల్ అయితే పాటికి కంప్లీట్ టాప్ ఎండ్ వెహికల్ అండి. పల్సర్ టూ ట్వంటీ ఎఫ్ లో డిస్ప్లే వచ్చేపాటికి టాప్ అండ్ డిస్ప్లే డిస్ప్లే వస్తుంది, బ్లూటూత్ వస్తుంది, ఇట్లాగా యూఎస్బి కేబుల్ కూడా కనెక్ట్ చేసుకోవచ్చు, డైరెక్ట్ ఛార్జింగ్ పోర్ట్ అయితే ఉంటుందండి. ఈ వెహికల్ అయితే నాలుగు వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది, ఒరిజినల్ రీడింగ్ అండి. టైర్స్ చూసుకోవచ్చు, బాడీ చూసుకోవచ్చు. రైట్ రౌండ్ లో వెహికల్ మొత్తం అంతా ఎక్కడ ఈవెన్ ఒక సింగిల్ స్క్రాచ్ కూడా వెహికల్ లేదండి, అంత క్వాలిటీలో వెహికల్ అయితే ఉంది. షోరూమ్ నుంచి తీసుకొచ్చిన వెహికల్ అయితే వెహికల్ అయితే ఉంటుంది. ఈ వెహికల్ అయితే one lakh forty five thousand అయితే ఈ వెహికల్ ని కోట్ చేస్తున్నాను. గుడివాడ లింగవరం రోడ్ మా ఆఫీస్ లో ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేపాటికి blue colour two twenty F అండి. ఈ వెహికల్ అయితే రెండు వేల ఇరవై నాలుగు మోడల్ అండి. ఈ వెహికల్ కూడా మీరు చూసుకోవచ్చు, పదమూడు వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. ఫుల్ ఫుల్ క్వాలిటీలో వెహికల్ అయితే ఉంది. టైర్స్ కానీ, బాడీ కానీ, ఇంజిన్ కానీ, గేర్ బాక్స్ కానీ, సస్పెన్షన్ కానీ మొత్తం పిన్ టు పిన్ మీరు చెక్ చేయించుకోవచ్చు. ఫ్రెండ్స్, మీరు ఒక స్పెసిఫిక్ ఇన్స్పెక్షన్ అయితే ఒక మెకానిక్ తో మీరు చేయించుకొని ఆఫ్టర్ that మీరు వెహికల్ అయితే మీరు తీసుకోవచ్చు. ఫుల్ క్వాలిటీలో ఉన్నది అని నేను చెప్పిన విధంగా ఉన్నది అంటే మీరు తీసుకోవచ్చు. అండ్ ఫైనల్లీ లాస్ట్ వెహికల్, ఈ వెహికల్ వచ్చేపాటికి సేమ్ అండి, రెండు వేల ఇరవై నాలుగు. ఈ వెహికల్ వచ్చేపాటికి పదమూడు వేల కిలోమీటర్లు, పదిహేను వేల కిలోమీటర్లు తిరిగింది, పదిహేను వేల నాలుగు వందలు మీరు మొత్తం చూసుకోవచ్చు. వెహికల్ అయితే one lakh forty one lakh forty thousand కి అయితే ఇచ్చేబోతున్నాను. ఇది కూడా సేమ్ అండి, వెనకమాల టైర్ అయితే కొద్దిగా కరిగింది. బాడీ కానీ, ఇంజిన్ కానీ, గేర్ బాక్స్ కానీ, సస్పెన్షన్ కానీ ఫుల్ క్వాలిటీలో వెహికల్ అయితే ఉన్నది. ఈ మూడు వెహికల్స్ గుడివాడ లింగవరం రోడ్ మా ఆఫీస్లో వెహికల్స్ అయితే ఉంటాయండి. చాలా మంది టూ ట్వంటీ ఎఫ్ లో మంచి రేట్లో తీసుకురమ్మని చెప్పి అడగడం వల్ల మీ- మీ ముందుకైతే త్రీ వెహికల్స్ అయితే తీసుకొచ్చాను. ఈ త్రీ వెహికల్స్ కి సంబంధించినటువంటి ఫోన్ నెంబర్స్ డిస్ప్లే మీద మా నెంబర్స్ ఉన్నాయి, మా నెంబర్స్ కి కాల్ చేయండి లేట్ చేయకుండా. ఫ్రెండ్స్, ఇట్లానే మోర్ వెహికల్స్ మీ ముందుకు తీసుకొస్తాను. ఫ్రెండ్స్, ఇలానే మా ఛానల్ని ఫాలో చేస్తూ మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఒకసారి ప్రీమియం సెగ్మెంట్ లో వెహికల్స్ కూడా ఉన్నాయి, ఒకసారి మీకు చూపిస్తాను, లోపల ఉన్నాయి, ఒకసారి రండి ఫ్రెండ్స్. చూడొచ్చు ఫ్రెండ్స్, ప్రీమియం సెగ్మెంట్ లో కూడా వెహికల్స్ అయితే మేము ముందుకు తీసుకొచ్చాము. మన దగ్గర డ్యూకులు ఉన్నాయి, టూ ట్వంటీలు ఉన్నాయి, ఎన్ఎస్ టూ హండ్రెడ్లు ఉన్నాయి. అండ్ మన దగ్గర ప్రతి వెహికల్, ప్రతి సెగ్మెంట్, ప్రతి కలరు మీ ముందుకైతే ప్రతిదీ తీసుకొస్తున్నాను. మోర్ దెన్ హండ్రెడ్ వెహికల్స్ అయితే మా దగ్గర ఉన్నాయి. ఫ్రెండ్స్, మీకు చెప్పేది ఏమిటంటే మేము ఛానల్ని ఫాలో చేయమని పదే పదే ఎందుకు చెప్తున్నామంటే నోటిఫికేషన్ రూపంలో మేము పెట్టే ప్రతి అప్డేట్ మీ ముందుకైతే వస్తుంది. దాని గురించే మేము ఛానల్ని ఫాలో చేసుకోమని చెప్తాము. ఎందుకంటే చా మేము పెట్టే వెహికల్ సేల్ అయిపోయిన తర్వాత మీరు కాల్ చేసి వెహికల్ ఉందా అని అడుగుతున్నారు. దానివల్ల మీకు ప్రయోజనం ఉండదు, మాకు ప్రయోజనం ఉండదు, ఇద్దరికి టైం వేస్ట్. కాబట్టి మేము ఛానల్ని ఫాలో చేసుకోమని అడుగుతున్నాం కాబట్టి మీరు ఛానల్ ఫాలో చేసుకోండి. అప్పుడే మీకు నోటిఫికేషన్ రూపంలో మేము పెట్టే ప్రతిదీ అందరికంటే ముందుగా మీకు తెలుస్తుంది. అండ్ ఈ వెహికల్ చూసుకోవచ్చు, మిటియర్ అండి, రాయల్ ఎన్ఫీల్డ్ లో త్రీ ఫిఫ్టీ సీసీ అండి, రెండు వేల ఇరవై నాలుగు. ఈ వెహికల్ కూడా ఎక్కడ సింగిల్ స్క్రాచ్ కూడా ఉండదండి, అంత క్వాలిటీలో వెహికల్ అయితే ఉంటుంది. దీనికి సంబంధించినటువంటి వీడియో సపరేట్ గా నేను తీస్తానండి. వెహికల్ అయితే కిలోమీటర్ డ్రైవ్ అయితే జస్ట్ ఎనిమిది వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. ఈ వెహికల్ మీరు చూసుకోవచ్చు, షోరూమ్ నుంచి తీసుకొచ్చిన వెహికల్ అన్న అనడంలో ఎటువంటి డౌట్ లేదండి. ఏడు వేల నూట ముప్పై తొమ్మిది కిలోమీటర్లు తిరిగింది. On the spot name transfer అయితే అయిపోతుంది. చూసుకోవచ్చు, టైర్స్ కానీ బాడీ కానీ సస్పెన్షన్ కానీ ఏ టు జెడ్ ఎవ్రీథింగ్ అంతా ఎఫ్ఆర్ పీస్ లా వెహికల్ అయితే ఉంటుంది. ఆల్రెడీ are five ML అయితే త్రీ వెహికల్స్ వీడియో తీసానండి. ఫుల్ క్వాలిటీలో వెహికల్స్ అయితే ఉన్నాయి. ఈ రోజు ఆ వెహికల్ వీడియో తీసాను. ఎంటీ ఉన్నది, హంటర్ ఉన్నది. ఆ తర్వాత మీరు చూసుకోవచ్చు, ఎన్ఎస్ టూ హండ్రెడ్ అయితే అసలు మా దగ్గర ఎక్కువ స్టాక్ ఉండడం లేదు, అయినా సరే మీ ముందుకు తీసుకొచ్చాను. త్రీ వెహికల్స్ అయితే ఉన్నాయి ఎన్ఎస్ టూ హండ్రెడ్లు. ఆ తర్వాత కేటీఎం టూ హండ్రెడ్లు టూ వెహికల్స్ ఉన్నాయి, ఆర్సీ ఉన్నది. ఫ్రెండ్స్, చెప్తున్నాను కదా, మన దగ్గర ప్రతి వెహికల్ దొరుకుతుందండి. దొరకని వెహికల్ అంటూ ఉండదు. ఒకవేళ అది లేకపోయినా సరే ప్రత్యేకంగా మీ గురించి అయితే తెప్పించే ప్రయత్నం అయితే మేము చేస్తాము. ఇలానే మమ్మల్ని సపోర్ట్ చేస్తూ మా ఛానల్ని ఫాలో చేయండి. Thank you for watching friends, bye.